ఈ ఈ హద్దు నుంచి మొదలు పెడితే
వస్తుంది.
అది నాది కాదా?
హైదరాబాద్ ఎట్లా వస్తుంది? ఒడ్లు కరెక్ట్ ఉన్నాయి.
అది నాది కాదా?
నువ్వు హైదరాబాద్ మా ఊరికే మాటలు వస్తుంది.
ఏ, పది లక్షలు ఎంత అవుతుంది? నాకు నాకు పద్నాలుగు గుంటలు కొను, నాకు పద్నాలుగు గుంటలు కొను. నాకు
పక్క నంబర్ ఇళ్ళకి వస్తుంది, వేరే నంబర్
ఎరా ఎట్లా పోతుంది వేరే వాళ్ళు
చూసి అదే మరి.
తీయాలి తీయాలి.
ఏ తీతా తీసుకొని ఇరవై ఏళ్ళు మొత్తం రికార్డు చేయండి.
డి గారితే డి డి గారు చంద్రశేఖర్ గారు ఆయన వచ్చి ఇరవై రెండు తారీఖు ఆరు నెల వచ్చి హద్దులు ఫిక్స్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ ఈ హద్దులు ఫిక్స్ చేయ జరిగింది చైన్లో. ఈ హద్దులు ఫిక్స్ చేసిన కాడికి ఆ రోజు జేసీబీ పెడతా అంటే ఊరు వాళ్ళు ఏమన్నారంటే ఫలానా వ్యక్తులు వీళ్ళకొక ఛాయిస్ ఇయ్యిర్రి, ఈ చైన్ వాళ్ళు వన్ ఫార్టీ టూలోకు ఛాయిస్ ఇయ్యిర్రి, మేము సర్వే తీసుకొచ్చుకుంటాం, వన్ మంత్లో మేము క్లియర్ చేసుకుంటాం, క్లియర్ చేసుకొని నీకు నీకు ఎలాంటి గొడవ ఉండకుండా చూస్తామని ఊరు వ్యక్తులు పద్నాలుగు మంది సాక్షులు పెట్టారు సంతకాలు. ఇరవై రెండు తారీఖు అదే రోజు ఆరు నెల ఇరవై రెండు తారీఖు అదే రోజు రెండు వేల ఇరవై నాలుగు ఆ రోజు నుంచి ఈ హద్దుల ప్రకారము నాటు వేయద్దు అని కూడా చెప్పాను. ఈ కాగిత ఈ పేపర్లో కూడా ఉంది, హద్దుల ప్రకారం నాటేయద్దు అంటే హద్దుల దగ్గరికి వచ్చి ఒడ్డు చెక్కి కూడా ఒడ్డు హద్దుల నుంచి మించి నాటేశారు. ఎవరంటే రాజమల్లు, కుమార్దర్శన్ కుమార్దర్శన్ రెండు మడ్లు కొన్నాడు, ఆరు గుంటలు ఒక అన్నది కొన్నాడు ఫస్ట్. తర్వాత
చెప్పిండు, కుమార్ దర్శన చెప్పిండు. ఆ? ఇప్పుడేమో పెన్లాం నెగబెట్టిస్తాడు, రోడ్డు మీద ఉంటుండు, రోడ్డు మీద ఉంటుండు. పెన్లాం ఎటు దొరుకుతాడు? నాకు కొడుకుని చెప్పుతోటి కొట్టింది, చెప్పులు చేతిలో పట్టుకొని వచ్చింది, కొట్టింది.
మొన్న
కొట్టగానే మొగడు నూకేసిండు, నూకేస్తే బురదల పడ్డది. బురదల పడితే మా కొడుకులే కొట్టిర్రు అన్నారు. ఈ చూసిన వాళ్ళు ఉన్నారు, నలుగురు ఉన్నారు చూసిన వాళ్ళు. పోలీస్ టౌన్ లో చెప్పిర్రు, వాళ్ళు నూకేయలేరు, ఆమెను ముట్టలేరు అన్నారు. అలా కొడుకు నన్ను.
బరాబర్ వచ్చింది కదా, వచ్చినప్పుడు నువ్వు పెట్టుకొని జేసీ పెట్టుకొని నువ్వు తీసేసుకో, ఎవరైనా అడ్డం వస్తే నేను చూసుకుంటా అని మాట్లాడారు. తీసేసుకోమని అన్నారు. కానీ ఆయన నాకు ఎలాంటి సంబంధం లేదు, నీ జాగాలు నీకు గవర్నమెంట్ వచ్చింది కాబట్టి నువ్వు తీసేసుకుంటే నీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎవరైనా ప్రాబ్లం చేస్తే నాకు ఇక్కడ అని చెప్పారు.
నాకు భూమి తక్కువ ఉందని సర్వే పెట్టుకున్నా. నా భూమి కొలిస్తే ఇరవై నాలుగు గుంటలు వచ్చింది. అందుకని సర్వే పెట్టుకున్నాను, గవర్నమెంట్ సర్వే పెట్టుకున్నా. కొలిచిచ్చారు వాళ్ళు. అద్దులు వాతి వాళ్ళు చూపెట్టిన ప్రకారం అద్దులు వాతుకున్నాం మేము. పాతుకున్న ప్రకారం తీసుకుంటామంటే ఆపోజిట్ క్యాండిడేట్స్ రాజమల్లు, కుమార్ దర్శన్ వాళ్ళ కొడుకులు అడ్డం వస్తున్నారు. మొన్న రెండు సార్లు జేసీబీ పెడితే కూడా జేసీబీ కింద వంటామని వచ్చారు. అదొకటి జేసీబీ అట్లా అని మరిపోయింది, లేదు ఇప్పటికి కూడా. ఇంకోటి ఏంది, గవర్నమెంట్ సర్వే తప్పంటారు. గవర్నమెంట్ సర్వే సర్వే తప్పన్నప్పుడు పేపర్లో చూపెట్టమంటారు. నందు అడిగిండ్రు చూపెట్టమని. మంచిగా చెప్తే వాళ్ళని చూపిస్తుండే గవర్నమెంట్ వాళ్ళు కానీ ఎవరైనా మంచిగా చెప్తే వాళ్ళని చూపిస్తుండే. వాళ్ళ మీకు ఎవరు రివర్స్ మారలేను కాబట్టి ఆయన చూపెట్టలేడు. వాళ్ళు గొడవ చేస్తున్నారు కాబట్టి ఇద్దరు కానిస్టేబుల్ ఎస్ఎస్ఆర్ ఫోన్ చేస్తే ఇద్దరు కానిస్టేబుల్ నా తరపున పంపిండు. నేను ఫోన్ చేస్తున్నా కాబట్టి పంపిరు. అసలు వచ్చిన కానిస్టేబుల్స్ కూడా మీకు ఏం దాకా వచ్చిందో అక్కడి నుంచి వాళ్ళకి పంట వేయకండి, అది కందిసాలో ఏదైనా పోసుకోండి అని చెప్పి చెప్పారు. అట్లా అని పేపర్ కూడా రాసిర్రు. పేపర్ రాసిన ప్రకారం వాళ్ళు మెదలలేరు. మళ్ళీ వేసి గట్టు దాకా పంట వేసుకుర్రు. వాళ్ళకి ఇచ్చిన టైం దాకా పంట కోసిన తర్వాత ఒక నెల రోజులు టైం ఇచ్చారు. ఆ టైం ప్రకారం మేము ఆగినాం. ఇప్పటికీ మూడు నెలలు అవుతుంది. ఆయన కూడా వాళ్ళు ఇప్పటికి కూడా సర్వే వేయలేదు. కొలిసినకి ముందుకు అసలేరు.
వాళ్ళ గోల్వని
మమ్మల్ని కొలిసిన ప్రకారం తీసుకొని ఇస్తలేరు మాకు. అట్లా అని చెప్పి జేసీబీ రెండు సార్లు జేసీబీ పెడితే ఇప్పటికి మరగొట్టిరు. మాకు ఎట్లా అని చేసి న్యాయం చేయగలనని కోరుతున్నాం కలెక్టర్ గారికి, ఆర్డీ ఆఫీస్ గారికి. దయచేసి ఎట్లా న్యాయం చేయాలని కోరుతున్నాం.
మొగడు లేడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా కష్టం.